Kovvur M L A Shri Muppidi Venkateswararao గారికి సాదరంగా స్వాగత సుమాంజలు పలుకుతూ ఉన్నాం.
శేషాచలం గిరులు తిరుమల కొండలు చూసి ఒక అద్భుతమైన శబ్దాన్ని ఒక అద్భుతమైన శబ్దాన్ని ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా అందిస్తున్న శుభ సందర్భం. శేషాచలం గిరులు తిరుమల కొండలు చూసి ఎదిగిన పెద్ద ఆయన కొండంత సేవ కోసం విచ్చేసి ఉన్నారు. రక్తం పంచిన కొడుకుని మించి రక్తం పంచిన కొడుకుని మించి పెద్ద కొడుకై సేవకు ఉద్యుక్తులై వస్తూ ఉన్నారు. వృద్ధుల, వికలాంగుల, వితంతువుల కన్నీళ్లను ఆనంద బాష్పాలుగా మార్చే సేవా మాంత్రికులు ఆయన. యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వలేనట్టుగా, ఏ ముఖ్యమంత్రి వెళ్ళనట్టుగా ప్రతి నెల గడప గడపకి, వృద్ధుల వాకిళ్ళకి, వికలాంగుల లోగిళ్ళకెళ్ళి వాళ్ళ కన్నీటి బాష్పాలను ఆనంద బాష్పాలుగా మారుస్తున్న సేవా మాంత్రికులు కరుణామయ ముఖ్యమంత్రి వర్యులకు ఈ ప్రజావేదిక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉంది. ఉలి దెబ్బలు తిన్న శిల్పం ఆయన, కాల పరీక్షకు నిలబడ్డ హిమ చైతన్య శిఖరం ఆయన. Now I request Honorable Collector ma'am to welcome our Chief Minister, sir.
సభకు నమస్కారం. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే లక్ష్యంతో రూపొందించిన పది సూత్రాల విజన్ ప్రణాళికలో పది సూత్రాల్లో పేదరిక నిర్మూలనకు ప్రథమ స్థానం కల్పించడం జరిగింది.
దానిలో భాగంగా దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో పింఛనుదారులకి అధిక మొత్తంలో పెంపుదల చేసి ఎన్టీఆర్ భరోసా పింఛను పంపిణీ చేస్తున్న సందర్భంగా ఈ నెలలో జరుగు పింఛన్ పంపిణీ కార్యక్రమం కొరకు మలకపల్లి గ్రామానికి విచ్చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి మన గ్రామం తరపున, జిల్లా తరపున సాదర సత్కారంతో స్వాగతం పలుకుతున్నాం. అలానే వేదికను అలంకరించిన గౌరవ మంత్రివర్యులకు, పార్లమెంటు సభ్యులకు, ఎమ్మెల్యేస్కి, అలానే ప్రజాప్రతినిధులకు, సీఎంఓ సీనియర్ అధికారులకు మరియు ఇతర అధికారులకు, ప్రజాప్రతినిధులు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు, మీడియాకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, స్వాగతం. రాష్ట్రంలో అరవై రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది వివిధ రకాల పింఛనుదారులకు రెండు వేల ఏడు వందల పదకొండు కోట్ల రూపాయల పెన్షను జమ చేయడం జరుగుతుంది. ఇది ప్రతి నెల. అందున తూర్పుగోదావరి జిల్లాలో రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల నలభై ఒక పింఛనుదారులకు నూట రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ప్రతి నెల చెల్లించుతూ వస్తున్నాం. కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గంలో చూసుకుంటే ముప్పై వేల ఐదు వందల అరవై తొమ్మిది పింఛన్దారులు ప్రతి నెల పదమూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల లబ్ధిని పొందుతున్నారు. తాళ్లపూడి మండలంలో అయితే ఏడు వేల ఆరు వందల యాభై మూడు పెన్షన్దారులు మూడు కోట్ల ముప్పై లక్షల ఇరవై ఐదు వేల రూపాయల లబ్ధిని ప్రతి నెల పొందుతున్నారు. అలాగే మన గ్రామం మలకపల్లిలో అయితే ఏడు వందల ఎనభై మూడు పింఛనుదారులు ముప్పై మూడు పాయింట్ ఒకటి రెండు లక్షల రూపాయలు ప్రతి నెల వాళ్ళ ఇంటికే సెక్రటేరియట్ స్టాఫ్ ద్వారా అందజేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలో పెంపుదల చేసిన పెన్షన్లు అనగా వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్లు నాలుగు వేలు, విభిన్న ప్రతిభావంతుల పెన్షన్ ఆరు వేలు చొప్పున, పూర్తి స్థాయిలో విభిన్న ప్రతిభావంతులు అనగా బెడ్ రిడన్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి పదివేలు రూ పదిహేను వేల రూపాయల పెన్షను, దీర్ఘకాలిక వ్యాధులు, కిడ్నీ, లివర్ వ్యాధులకు, అలానే గుండె ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్న వాళ్ళకి పదివేలు చొప్పున చెల్లించడం జరుగుతుంది. ఇలాంటి ఆర్థిక సాయం ఏ రాష్ట్రంలో ఎన్నడూ జరగలేదు, ఇక ముందు కూడా జరగదు అని చెప్పడంలో అతిశయోక్తి ఉండదు.
సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్న పది శాతం మంది ధనికులు అట్టడుగున ఉన్న ఇరవై శాతం మంది పేదలకు మార్గనిర్దేశం చేసి వారి అభివృద్ధికి తోడ్పాటు అందించి బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దేలా వినూత్నమైన పీ ఫోర్ పథకం రూపొందించి అమలు చేయడం జరుగుతుంది. ఇది మన గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారి బ్రెయిన్ చైల్డ్. దీనిలో భాగంగా జిల్లాలో అరవై వేల నాలుగు వందల డెబ్బై ఐదు బంగారు కుటుంబాలని గుర్తించడం జరిగింది. వారికి మార్గదర్శకుల్ని గుర్తించి వారి ద్వారా వారి జీవితానికి బంగారు భవిష్యత్తు వేసే కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా మలకపల్లి గ్రామంలో కూడా మనం బంగారు కుటుంబాల్ని గుర్తించాం. వారిని అడాప్ట్ చేసుకోవడానికి ముందుకు వచ్చే మార్గదర్శకులను కూడా గుర్తించడం జరిగింది. ఇంతకు ముందే సార్ ద్వారా పెన్షన్ తీసుకున్న పోసిబాబు కుటుంబాన్ని నేను కూడా అడాప్ట్ చేసుకోవడం జరిగింది. పేదల కోసం పనిచేయడం అనేది ధర్మం మాత్రమే కాదు, మన కర్తవ్యం అని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన మాటలను నిజం చేస్తూ ఒక మంచి కార్యక్రమం రూపొందించడమే కాకుండా అభివృద్ధి అనేది ఏ ఒక్క వ్యక్తి పని కాదు, అందరిది, అందరి బాధ్యత. ప్రజల కోసం పని చేయడమే నిజమైన పరిపాలన, అది కూడా ప్రజలతో పాటుగా అని అలా చేసి నిరూపిస్తూ ఈ మంచి కార్యక్రమంలో మనందరినీ భాగస్వామ్యులు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you.
Thank you ma'am. Now I request our honourable M L A Kovvur sir Muppidi Venkateswararao గారు సందేశం ఇవ్వాల్సిందిగా.